చేస్తూ అమ్మవారి ప్రసాదంగా ప్రతి ఒక్కరూ వరుస క్రమంలో అమ్మవారి దర్శనం చేసుకొని కింద అమ్మవారి ప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. జై వాసవి, జై వాసవి. ఈరోజు మన జగిత్యాల స్థానిక వాసవి మందిరంలో జగిత్యాల పట్టణ వైశ్య అందరి సహాయ సహకారాలతో వివిధ వాడకట్టు సంఘ సభ్యులతో మాతలచే అంగరంగ వైభవంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఉదయం 9 గంటల 15 నిమిషాలకు కలశ స్థాపన, 10 గంటల 15 నిమిషాల వరకు పంచామృత అభిషేకం ఉత్సవ విగ్రహానికి అందరి భక్తుల సహస్రాభిషేకం చేయడం జరిగింది. ఆ తర్వాత మాతలచే సామూహిక కుంకుమార్చన కూడా జరిగింది. తదుపరి అమ్మవారి ప్రసాదంగా భోజనం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే
అన్నీ ఉన్నట్టే. అన్నీ ఉన్నట్టే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. మళ్ళీ మీ అందరికీ ఒక సూచన, మేలో అమ్మవారి జయంతి ఉంది కాబట్టి ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా ఘనంగా చేసుకుందాము మనవి. మీరందరూ జై వాసవి అంటే మీరందరూ జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఆదిలక్ష్మి నీవేనమ్మా, కన్న తల్లి నీవే, కావరా ధాన్యలక్ష్మి నీవేనమ్మా, విద్యాలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవేనమ్మా, నీ పాద అనుదినము నీ పాద పూజ చేసి నీవేనమ్మా, జగదాంబవు నీవే, సంతాన లక్ష్మి నీవేనమ్మా, ముక్తి నొసగు నీవే మాత, ముక్తి నొసగు నీవే మాత, శరణు వేడితి జగములు పరిపాలందరూ నీ పాదదాసులేనమ్మా. జగిత్యాల జనుల జపము, జగిత్యాల జనుల జపము నేరమ్మా, జగజ్జనని వాసవి మాత మంగళారతి.
రావమ్మా, మా హారతులు గనుమా, నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు అమ్మ మహారతులు కొనుమా, కలనైన మమ్ము కాచే కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగవతగా.
నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మహారతులు.
మనసు నిండుగా పూజించి నీ ధ్యానములో మది కొలచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలచిన అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మహారతులు కొనుమా. కదలని మెదలని నీ రూపం జగములన్నీ నడి రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు. విరసిన హస్తములో వరమే తరగని కరగని సంపదవే అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు అమ్మ నీవేగా అనురాగ దేవతగా. నిండు మనసుతో నిన్ను కొలచిన నువ్వు రావమ్మా మహారతులు గనుమా, మహారతులు గనుమా.
కర్పూరగారంగావతారం సంసారసారం భుజగేంద్రం సదా వసంతం హృదయారవిందే భవం భజామి సహితం నమామి. శ్రీకాంతాయ కళ్యాణనిధయనిధయస్య శ్రీవేంకటాత్మనే ఆనందకర్పూరమంగళనీరం అక్షతప్రార్చనా సంవత్సరం దీర్ఘమాయు. వాసవి మాతాకి.
ఇప్పుడు కార్యక్రమం మంగళహారతితో, ఆ తర్వాత
కన్యకా పరమేశ్వరి దేవత ఉత్తర భోజనేన వాసవి కన్యకా పరమేశ్వరి దేవత చరణారవింద అర్పణమస్తు.
శివశంకర మహాదేవ, రాజా రామచంద్ర భగవానికి.
ఈరోజు మన స్థానిక జగిత్యాల పట్టణంలో మన ఆర్యవైశ్య దేవాలయంలో మన వైశ్య సోదరులందరి సహాయ సహకారాలతో అమ్మవారి ఆత్మార్పణ దినము అంగరంగ వైభవం జరిగినది. ఉదయం 9 గంటల 15 నిమిషములకు కలశ స్థాపన, 10 గంటల 15 నిమిషములకు ఉత్సవ విగ్రహానికి స్వహస్తాలచే పంచామృత అభిషేకము, సామూహిక మాతలచే ఇటు కుంకుమార్చన, భక్తులచే భజన కార్యక్రమం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో కార్యక్రమం